స్ప్రౌట్స్ వచ్చేసి అంటే మనం పా ఏదైతే పామాయిల్ విత్తనాలు ఉన్నాయో ఈ మలేషియా నుంచి మనం దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. మలేషియా నుంచి కానీ అంటే కోస్టారికా ఇట్లా మూడు నాలుగు కంట్రీస్ నుంచి మనము తీసుకొస్తాము. ఇందులో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము మద మదనాపూర్ శివారు బరంపూర్ మన తలమడుగు మండల్ ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ ఇరవై ఎకరాలలో Oil Palm మొక్కలు పెంచడం జరుగుతుంది. ఇందులో మేము ఫస్ట్ మొక్కలు తీసుకొచ్చిన వెంటనే మూడు నెలల వరకు షేడ్ నెట్లో పెంచడం జరుగుతుంది. మూడు నెలల తర్వాత తొమ్మిది నెలలు బయట సెకండరీ నర్సరీలో పెంచడం జరుగుతుంది. ఈ జ పెంచే ప్రాసెస్లో మేము ఏం చేస్తామంటే ఇప్పుడు ఏదైతే మూడు నెలల తర్వాత మొక్క బయటకు వచ్చేటప్పుడు గ్రేడింగ్ చేసి మొక్కలు బయటకు తీసుకొస్తాం. మొక్కలు బయట పెంచేటప్పుడు సెవెన్ మంత్స్కి ఒకసారి గ్రేడింగ్ చేస్తాం. తర్వాత రైతుకి ఇచ్చేటప్పుడు సంవత్సరం వయసు ఉన్నప్పుడు గ్రేడింగ్ చేసి రైతుకు మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇది మొత్తము అంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో మన ఇక్కడ ఉన్న మన సైంటిస్టుల ఆధ్వర్యంలో ఈ మొక్కలు పెంచడం జరుగుతుంది. వన్స్ ఒకసారి మొక్క మనం రైతుకి ఇచ్చేటప్పుడు అంటే సంవత్సరం వయసు మొక్క, తర్వాత పన్నెండు నుంచి పద్నాలుగు ఆకులు ఉన్న వయసు, తర్వాత ఇరవై సెంటీమీటర్ దాని యొక్క కాండం సైజు పెరిగి ఆ ఏజ్ ఉన్నప్పుడు మేము రైతుకి ఇవ్వడం జరుగుతుంది. రైతుకు వచ్చేసి ఎకరానికి యాభై మొక్కలు ఇస్తున్నాము. యాభై అంటే రెండు రకాలుగా ఇస్తాం అన్నట్టు. అంటే ఒక ఎకరానికి వచ్చేసి ట్రయాంగిల్ త్రికోణం ట్రయాంగిల్ మెథడ్ అయితే ఫిఫ్టీ సెవెన్ ప్లాంట్స్ ఇస్తాము. అదే స్క్వేర్ అయితే ఫిఫ్టీ ప్లాంట్స్ ఇస్తాము. ఇది వచ్చేసి రైతుకు వచ్చేసి పన్నెండున్నర ఎకరాల వరకు మేము ఇస్తామండి. ఇందులో మనకు సబ్సిడీ వచ్చేసి మొత్తం మొక్క కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీసు, అందులో రైతు వాటా వచ్చి ట్వంటీ రూపీస్. అట్లా మేము రైతుకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రైతుకి ఇచ్చిన తర్వాత మా ఏదైతే మనము ఈ కంపెనీ వీళ్ళు అంటే కంపెనీ సిబ్బంది ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరుగుతుంది. తొమ్మిది ఇంటూ తొమ్మిది మీటర్ల దూరంలో అంటే మనకు దగ్గర దగ్గర ఇరవై ఏడు అడుగుల దూరంలో మొక్కలు నాటడం జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి యాభై మొక్కలు పడతాయి. అలా మూడు సంవత్సరాలు పెంచిన తర్వాత మనకు గెలలు స్టార్ట్ అవుతాయి. అంటే ఏదైతే మన క్రాప్ వస్తుందో ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. ఫోర్త్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది థర్టీ ఇయర్స్ వరకు మన క్రాప్ ఉంచుకోవచ్చు. ఆవరేజ్గా వచ్చేసి మనకు పది టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఇప్పుడు వచ్చి ఈ మంత్ వచ్చేసి మనకు ఇరవై రెండు వేల రూపాయలు పర్ టన్ను ఉంది. ఇందులో రైతుకు వచ్చేసి పెట్టుబడి ఒక ఇరవై నుంచి ముప్పై వేల వరకు అవుతుంది. నికర ఆదాయం వచ్చేసి ఒక లక్షన్నర వరకు మనకు మిగులుతుంది ఇందులో. ఇది కాకుండా గవర్నమెంట్ ఏమో ఏదైతే ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో మనకు మొక్కలకు ప్లస్ మనకు ఎరువుల కోసము అంతర పంట కోసము రాయితీ ఇవ్వడం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అది ఎకరానికి వచ్చేసి దగ్గర పదహారు వేల హెక్టార్కి వచ్చేసి పదహారు వేల రూపాయల వరకు మనకు గవర్నమెంట్ అందిస్తుంది. ఇప్పుడు మన ఆదిలాబాద్ జిల్లా వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను పన్నెండు వందల ఎకరాలు టార్గెట్ టార్గెట్ ఉంది జూన్ జూలైలో. తర్వాత నవంబర్ డిసెంబర్లో రెండు వేల రెండు వందల ఎకరాలు మేము ప్లాన్ చేస్తున్నాం. ఓవరాల్గా సంవత్సరం మొత్తం వచ్చేసి మూడు వేల నాలుగు వందల ఎకరాలకు మేము మొక్కలు ఇక్కడ రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఏదైతే జూన్ జూలై ఇవ్వాల్సిన మొక్కలు మాకు ఆల్రెడీ ఇప్పటికే ప పది నెలల వయసు ఉన్నాయి. ఇంకో నెక్స్ట్ జూన్ కల్లా మాకు రెడీ అయిపోతాయి. రెడీ అయినాక మేము రైతులకు సబ్సిడీ కింద మొక్కలు ఇవ్వడం జరుగుతుంది.
ఈ Oil Palm కొత్త పంటగా ఈ సంవత్సరము మనకి మూడు వందల నలభై ఎకరాల్లో ప్లాంటేషన్ అన్నది చేపట్టడానికి ప్లా ప్రణాళిక రూపొందించడం జరిగింది. దీనిలో మొదటి విడతలో భాగంగా జూన్ నెలలో ఒక మూడు వందల ఎకరాలు, జూలై నెలలో తొమ్మిది వందల ఎకరాలు, నెక్స్ట్ వచ్చేసి మనకి నవంబర్లో వెయ్యి ఎకరాలు, తర్వాత డిసెంబర్ నెలలో పన్నెండు వందల ఎకరాలు, మొత్తంగా మూడు వేల నాలుగు వందల ఎకరాలు మనకి ఈ సంవత్సరానికి, ఈ ఆర్థిక సంవత్సరానికి గాను టేకప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఉద్యాన యూనివర్సిటీ తరపున ఏంటంటే మనకి మూడు వేల ఏడు వందల ముప్పై ఏడు వేల ఐదు వందల ఎకరాలు మన ఆదిలాబాదు కొత్త జిల్లాలో పొటెన్షియల్ ఏరియాగా ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి గాను మేము డైలీ విలేజెస్లో awareness camps, micro irrigation companies, oil palm companies మరియు ఉద్యాన శాఖ తరపున డైలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు ఒక నాలుగు వందల ప్రోగ్రెసివ్ రైతులకు మనకి ఖమ్మం ఏరియాలో ఉన్న Oil Palm తోటలు కూడా సందర్శింపజేసి క్షేత్రస్థాయి పర్య పర్యటనకు తీసుకెళ్లడము జరిగింది. సో అదేవిధంగా ఉద్యాన కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం మనం ఈ సంవత్సరం మొత్తం మీద మూడు వేల నాలుగు వందల ఎకరాలు తొలి ఆర్థిక సంవత్సరానికి గాను ఇప్పుడు ఆల్రెడీ విలేజెస్లో మనం ఐడెంటిఫై చేసిన రైతులకి పిట్టింగ్ చేయించడము, మార్కింగ్ చూపించడము మరియు డ్రిప్ ఇరిగేషను దానికోసం కూడా సర్వేలు చేపట్టడం జరుగుతున్నది. అయితే ఈ Oil Palm క్రాప్ వేసుకున్న తర్వాత మనకి యథావిధిగా మన జిల్లాలో పండించే సోయాబీన్ కానీ, పట్ట పత్తి పంట కానీ, అదేవిధంగా రెడ్ గ్రామ్ కానీ, పెసర్లు, మినుములు ఇట్లాంటివి అంతర పంటగా తొలుత మూడు సంవత్సరాల వరకు పండించుకోవడానికి ఆస్కారం ఉన్నది. ఏ విధమైన డిస్టర్బెన్స్ అన్నది పంటకు ఉండదు. సో నాలుగో సంవత్సరం నుంచి మనకి తొలి ఖాతా వస్తుంది కాబట్టి తర్వాత మనం ఇంటర్ క్రాపింగ్ ప్యాటర్న్ కూడా కొత్త పంటలకు మనం చేంజ్ చేసుకునే అవకాశం కూడా మనకు మైక్రో క్లైమేటు క్రియేట్ అయ్యే దాని ఆధారంగా వివిధ పంటలకు కూడా మనకి కమర్షియల్ క్రాప్స్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మిర్చి కానీ, పసుపు కానీ, అల్లం కానీ, తదితరాలు, అరటి కానీ, బొప్పాయి కానీ ఇట్లాంటి ఏ పంట కూడా మనకు అంతర పంటగా అన్నిటికీ అవకాశంగా ఉంటుంది. ఎక్సెప్ట్ మనం వరి మరియు షుగర్ కేను తప్పించి ఏదైనా అంతర పంటగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు కంపారేటివ్గా చాలా జిల్లాలతో పోలిస్తే మన దగ్గర ఉన్నాయి మంచి సారవంతమైన బలమైన నేలలు ఉన్నాయి కాబట్టి మనకు మంచి నేలలు కూడా అనుకూలంగా ఉన్నాయి.